నమస్తే, welcome back to MeeTV. Nandamuri నటసింహం బాలకృష్ణ career ప్రారంభంలో పలు మల్టీ స్టారర్ సినిమాల్లో నటించి సోలో హీరోగా ఎస్టాబ్లిష్ అయిన తరువాత అదే దిశగా ఫోకస్ పెట్టాడు. ఈ క్రమంలోనే వరుస బ్లాక్ బస్టర్లతో దూసుకుపోతున్న బాలయ్య మొదటిసారి మల్టీ స్టార్ సినిమాకు సిద్ధమవుతున్నాడట. సౌత్ లో రానున్న ఓ భారీ బడ్జెట్ సినిమాలో మల్టీ స్టారర్లో నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఇంతకీ ఆ సినిమా ఏంటి, అసలు డీటెయిల్స్ ఏంటో ఒకసారి చూద్దాం. కోలీవుడ్లో సూపర్ స్టారర్గా దూసుకుపోతున్న రజనీకాంత్ ప్రపంచవ్యాప్తంగా ఎలాంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో తెలిసిందే. 74 ఏళ్ల వయసులోనూ తనదైన స్టైల్లో ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్తో అభిమానులను ఆకట్టుకుంటున్న రజనీ ప్రస్తుతం డైరెక్టర్ లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో కూలీ సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమా తర్వాత డైరెక్టర్ నెల్సన్ దిలీప్ కుమార్తో రజనీకాంత్ జైలర్ 2లో నటించనున్నాడు. ప్రస్తుతం నెల్సన్ ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా గడుపుతున్నాడు. ఇక 2023లో రిలీజ్ అయిన బ్లాక్ బస్టర్ సక్సెస్ అందుకున్న జైలర్ ఏకంగా 650 కోట్లకు పైగా వసూలు సాధించి సంచలనం సృష్టించింది. దీంతో సినిమా సెకండ్ పార్ట్ పై కూడా ఆడియన్స్ లో మంచి అంచనాలు నెలకొన్నాయి. ఇక జైలర్ ఫస్ట్ పార్ట్ రజనీకాంత్ జంటగా రమ్యకృష్ణ కనిపించగా కొడుకు రోల్లా వసంత్ రవి, అతనికి జంటగా మీర్నా నటించారు. మలయాళ నటుడు వినాయక్ విలన్ పాత్రలో కనిపించాడు. మోహన్ లాల్, శివరాజ్ కుమార్, జాక్ షరీఫ్ కీలక పాత్రల్లో గెస్ట్ రోల్స్ లో సినిమాపై మరింత హైప్ తెచ్చిపెట్టారు. ఈ క్రమంలోనే ఫస్ట్ పార్ట్ లో నటించిన వాళ్ళు రెండో భాగంలోనూ కనిపించే అవకాశం ఉందని టాక్ నడుస్తుంది. కానీ కథకు తగ్గట్లు కొంతమంది నటులను మార్చే అవకాశం ఉందట. మోహన్ లాల్, శివరాజ్ కుమార్ రోల్స్ ఎలాంటి ఆదరణ దక్కిందో అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే సినిమాకు సంబంధించిన ఇంట్రెస్టింగ్ అప్డేట్ నెట్టింట వైరల్ గా మారింది. కాగా శివరాజ్ కుమార్ 2 నెలలుగా క్యాన్సర్ తో బాధపడుతూ చికిత్స తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఆయన ప్లేస్ లో తెలుగు స్టార్ హీరో బాలయ్యను నటింపజేయాలని నెల్సన్ ప్లాన్ చేస్తున్నాడట. ఈ మేరకు చర్చలు జరుగుతున్నాయని సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇక ఈ రోజుల్లో నటించేందుకు బాలయ్య ఒప్పుకుంటే మాత్రం సినిమాపై అంచనాలు వేరే లెవెల్కి వెళ్తాయనడంలో సందేహం లేదు. మరికొన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MeeTV. Please like, share and subscribe. Thank you.